హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసరికి మనము అగ్రంపల్లి వినాయకుని షెడ్ దగ్గర అయితే వచ్చినాము. ఇప్పుడు మీకైతే ఈ షెడ్ లోని వినాయకులన్నీ
ఈ వీడియోలో మొత్తం వినాయకుల్ని చూపించేస్తాను.
ఒకసారి చూసేద్దాం పాండి వినాయకులు మొత్తాన్ని. ఇక్కడైతే చూడొచ్చు, చాలా వినాయకులు ఉన్నాయి. సింపుల్ సింపుల్ మోడల్స్ మొత్తం. మన పెద్ద పెద్ద వినాయకులు అన్ని ఇక్కడ చిన్నగా, అంటే మనకి దాదాపు ఒక 4 feet, 3 feet, 6 feet మధ్యలో అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. వినాయకులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఒకవేళ వినాయకులు నచ్చినా కింద డిస్ప్లే అవుతుంది నంబర్ని కాంటాక్ట్ అవ్వండి, లేదంటే డైరెక్ట్ గా వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. ఇవే కాదు, మనకి ఇటు సైడ్ మొత్తం ఇంకా చాలా వినాయకులు అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. అండ్ ఇటు సైడ్ మనకి హంసవాహనం పైన చేసుకుని కూర్చున్న వినాయకుడు. అండ్ ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ అర్చలో రాముడు ఉండే వినాయకుడు. అండ్ ఇటు సైడ్ మనకి బొజ్జ వినాయకుడు, సింపుల్ గా కూర్చుండే వినాయకుడు. అండ్ ఇటు సైడ్ మనకి ఇది రాముని వినాయకుడిలో ఇది ఒక కొంచెం డిఫరెంట్ గా ఉంది. అండ్ ఇటు సైడ్ మనకైతే చిన్న చిన్న మట్టి విగ్రహాలు కూడా అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ మట్టి విగ్రహాలు, అలాగే గౌరమ్మ విగ్రహాలు కూడా చూడండి. అండ్ ఇంకా ఇటు సైడ్ వస్తే కనుక మనకి చాలా పీసెస్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. చూడండి ఈ వినాయకుడు. అలానే మనకి ఇక్కడ అయోధ్య రామ్లాలా రూపంలో ఉండే వినాయకుడు కూడా అవైలబుల్ ఉన్నాడు. ఇటు సైడ్ వస్తే ఇక్కడ చూడొచ్చు, చాలా ఉన్నాయి వినాయకులు. మనకైతే చూపించడానికి కాదు, మళ్ళీ పెయింటింగ్ కొట్టిన తర్వాత ఒకసారి వచ్చి షెడ్ మొత్తాన్ని ఇంకొకసారి లాంగ్ వీడియో అయితే తీసేద్దాము. అందరికీ బాయ్ ఫ్రెండ్, జై శ్రీరామ్, జై శ్రీ గణేష. ఈ అడ్రస్ విషయానికి వస్తే కనుక ఇటు సైడ్ మనకు వచ్చేసి హిందూపూర్ అండ్ లేపాక్షి, ఇది మనకి మెయిన్ హైవే అనమాట. ఇది మొత్తం బాగేపల్లి వరకు వెళ్ళిపోతుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి మడకశిర వెళ్తుంది అనమాట. ఇది అగ్రంపల్లి విలేజ్. మనకైతే పరిగి దాటి కాస్త ముందుకు వచ్చినామంటే ఫోర్ రోడ్ హైవేలోకి ఎక్కినామంటే, హైవేలో వస్తే కనుక స్ట్రైట్ రోడ్డు, లేదు ఇట్లా ఊర్ల మధ్యలో వచ్చినామంటే కనుక పరిగి దాటి ఫ్రంట్కి వచ్చి ఇట్లా ఫోర్ రోడ్ లో మనము లెఫ్ట్ తీసుకొని మడకశిర రూట్ వచ్చినామంటే మనకి రైట్ సైడ్ లో మెయిన్ రోడ్ లోనే మనకి వినాయకులు అయితే అవైలబుల్ ఉంటాయి. డిస్ప్లే కూడా చూడొచ్చు, పెట్టినారు వినాయకులు. ఇవన్నీ మనకి కోరుట్ల వినాయకులు అనమాట. ఇక్కడ మీకు ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ గుర్రాల వినాయకుడు కూడా ఉంది. ఇవి ఆల్రెడీ బుక్ అయిపోయినాయంట గుర్రాల వినాయకులు కూడా. డైరెక్ట్ గా వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. రోడ్ లోనే మనకి మెయిన్ రోడ్ లోనే వినాయకులు అవైలబుల్ ఉన్నాయి. డిస్క్రిప్షన్ లో అయితే ఈ ప్లేస్ యొక్క లైవ్ లొకేషన్ కూడా మెన్షన్ చేసినాడు. ఒకవేళ ఓపెన్ కాలేదంటే నాకు డైరెక్ట్ గా డిఎం చేయండి, మీకు సెండ్ చేస్తాను. లేదంటే సింపుల్ గా మీ ఫోన్ లో మ్యాప్స్ ఓపెన్ చేసేసి ఉమా గణపతి మాన్యువల్ మేకర్స్ అనుకుంటున్నారంటే మ్యాప్స్ లో కూడా వీళ్ళ లొకేషన్ అవైలబుల్ ఉంది. డైరెక్షన్స్ వేసుకొని వచ్చినారంటే సీదా వీళ్ళ యొక్క వినాయకుల షెడ్ దగ్గరికి అయితే ఎత్తుకొచ్చి మిమ్మల్ని వదులుతుంది.